నమస్తే, welcome to NHTV special discussion. Lebanon, సిరియాలో పేజర్లు అలాగే వాకీటాకీల పేలుళ్ల తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఒకటే చర్చ జరుగుతోంది. ఇలాంటి సీక్రెట్ ఆపరేషన్స్ని మొసాద్ ఎలా హ్యాండిల్ చేస్తుంది? ఎందుకంటే గతంలో ఈ తరహా దాడులు ఎలక్ట్రానిక్ డివైసెస్ వాడి పేలుళ్ళు చేసినటువంటివి, ప్రత్యర్థులను అంతమొందించినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ విధంగా పేజర్లు, వాకీటాకీలను పేల్చడం ద్వారా ప్రత్యర్థులను అంతమొందించడం బహుశా ఇది మొదటిసారి కావచ్చని చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఇలాంటి సీక్రెట్ ఆపరేషన్స్ని మొసాద్ ఎలా హ్యాండిల్ చేస్తుంది? అసలు మొసాద్లో ఒక సెపరేట్ యూనిట్ కూడా ఉందని చెప్తున్నారు. అది ఒక థర్డ్ I లాంటిది, మూడో కన్ను లాంటిది, యూనిట్ 8200 అని కూడా దీని గురించి పెద్ద ఎత్తున డిఫెన్స్ వర్గాల్లో చర్చించుకుంటూ ఉన్నారు. అసలేంటి ఇలాంటి సీక్రెట్ ఆపరేషన్స్ని మొసాద్ ఎలా హ్యాండిల్ చేస్తుంది? ఇలాంటి యూనిట్స్ ఇంకా ఎన్ని ఉన్నాయి? దీని గురించి బ్రీఫ్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు జాయిన్ అవుతున్నారు డిఫెన్స్ ఎక్స్పర్ట్ అలాగే ఎయిర్ ఫోర్స్ మాజీ స్క్వాడ్రన్ లీడర్ మాధవపెద్ది కాళిదాస్ గారు. కాళిదాస్ గారు నమస్తే అండి. కాళిదాస్ గారు, ఈ రోజున గత 2-3 రోజుల నుంచి కూడా ఇదే చర్చ జరుగుతోంది. ఎక్కడ ఏ నేషనల్ ఛానల్ చూసినా కూడా ఇదే చర్చ. ఈ పేజర్లు అసలు ఎప్పుడో ఆగిపోయినాయి కదా, ఇప్పుడు ఎక్కడ పేజర్లు ఎక్కడ వచ్చాయని అనుకుంటున్నారు. వాకీటాకీల గురించి మాట్లాడుతున్నారు. సరే, మొబైల్ ఫోన్స్ని ట్రాక్ చేస్తున్నారు కదని చెప్పి పేజర్లు పడితే వాటిని కూడా పేల్చేస్తున్నారు. అసలేంటి ఈ ఈ కైండ్ ఆఫ్ ఆపరేషన్ ఎలా ఉంటుంది? ఇలాంటి సీక్రెట్ ఆపరేషన్స్ని ఎలా హ్యాండిల్ చేస్తుంది మొసాద్? పర్టికులర్గా దీని గురించి వింటున్నాను కొత్తగా. యూనిట్ 8200 అంటున్నారు.
కొత్త ఇది కొత్తదేనండి.
What is this?
ఎందుకంటే పేజర్లు, వాకీటాకీలు పాత వస్తువులు అయినప్పటికీ కూడా వాటిని ఉపయోగించి విధ్వంసం సృష్టించటం అన్నది మొసాద్ యొక్క మెరుపు వేగాన్ని, వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని ఇది ప్రతిబింబిస్తుంది. సో ఈ హిజ్బుల్లా ఏం చేసిందంటే, ఇజ్రాయిల్ దగ్గర ఉన్న ఎలక్ట్రానిక్ ఇంటెలిజెన్స్ చాలా బాగుంది, మమ్మల్ని ట్రాక్ చేస్తున్నారు అమెరికా హెల్ప్తో, GPS సెటిలైట్స్తో. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇరాన్, ఇరాక్లో ఉన్న సులేమాన్ దగ్గర నుంచి హనియే దాకా కూడా ఎలక్ట్రానిక్ వార్ఫేర్తోనే ట్రిగర్ చేసి బాంబులు ఉపయోగించి వాళ్ళందరినీ లేపేశారు. అందుకని వాళ్ళ నిర్ణయానికి వచ్చారు, మొబైల్ బాంబ్స్ వాడద్దు, మనం మొబైల్ ఫోన్స్ వాడద్దు, దాని ట్రాకింగ్ వెరీ ఈజీగా అవుతుంది అని చెప్పి వాళ్ళు పేజర్లు వాడటం మొదలెట్టారు ఇన్ఫర్మేషన్ కోసం, వాకీ టాకీలు వాడటం మొదలెట్టారు. అసలు ఈ పేజర్లు ఎక్కడి నుంచి వచ్చే, వాళ్ళ సొంతంగా సామర్థ్యం లేదు. తైవాన్ నుంచి ఈ దిగుమతి చేసుకున్నట్టు ఒక వార్త వచ్చింది, అపోలో గోల్డో ఏదో కంపెనీ. సో అందులో వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఆ మొబైల్ పేజర్స్ ఏవైతే హిజ్బుల్లాకి అందే లోపలే మొసాదు మధ్యలో ఎంటర్ అయిపోయి వాటన్నిటిని డిస్మాంటిల్ చేసి చాలా జాగ్రత్తగా 3 గ్రాముల నుంచి 5 గ్రాముల వరకు అందులో బాంబులు అమర్చి ఎవరికీ తెలియకుండా మళ్ళా ఒరిజినల్గా నీట్గా ప్యాక్ చేసేసి హిజ్బుల్లాకి లెబనాన్కి ఎగుమతి జరిగిపోయిందన్న వార్తలు వచ్చాయి. వీళ్ళు మామూలుగా ఓపెన్ చేసి పవర్ సప్లై బ్యాటరీస్తో ఇచ్చి ఆన్ చేయంగానే, లేదా పక్కన అవి ఆన్ చేయంగానే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏజెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దానికి వెంటనే ఒక మెసేజ్ కోడ్ లాంటిది పంపించగానే అసంకల్పితంగా వీళ్ళ చేతిలో ఉన్న పేజర్స్ పేలిపోయాయి. అంటే వాళ్ళ దగ్గరికి వస్తున్నటువంటి ఎక్విప్మెంట్ లోపల చక్కగా చిన్న మీనియేచర్ బాంబ్ అన్నది అఫీషియల్గా ఎక్కడ మొసాద్ పేరు బయటకు రాలేదు.
అవును.
కానీ ఇటువంటి మెరుపు వేగంతో ఇంత తెలివితేటలుగా, ఇంత సూక్ష్మాతి సూక్ష్మంగా శత్రువు యొక్క ఆయువు పట్టు మీద అత్యంత చిన్న సామర్థ్యంతో దెబ్బ కొట్టగలిగే, ఒక రకంగా చెప్పాలంటే ఏకైక మొనగాడు మొసాదే ఈ రోజున, అమెరికా CIA కన్నా కూడా.
ఎస్.
ఎందుకంటే దాని ఉనికి దానికి ఉన్నది. ఇజ్రాయెల్ ఈ రోజు కాకపోయినా రేపైనా ముస్లిం దేశాలన్నీ మళ్ళా కట్టకట్టుకొని అదొక భయంకరమైన యుద్ధాన్ని సృష్టించి ఇజ్రాయెల్ని మనుగడ లేకుండా చేసే ప్రోగ్రాం వాళ్ళ మదిలో ఉన్నదని ఇజ్రాయెల్కి తెలుసు, నో డౌట్. అంటే వాళ్ళకి దినదిన గండం నూరేళ్ల ఆయుష్ పద్ధతిలో ఉన్నారు. ఎక్కడ అవకాశం వస్తే అక్కడ నాశనం చేయాలి. హమాస్ పని దాదాపుగా అయిపోయింది. నెక్స్ట్ హిజ్బుల్లా సంగతి చూడాలి. ఈ హిజ్బుల్లాకి ఒక తీవ్రవాద సంస్థకి బ్యాలాస్టిక్ మిజైల్స్, రాడార్సు, ఇన్ని రకాల ర్యాకెట్స్, డ్రోన్స్ ఎట్లాగూ ఉండవండి. ఒక తీవ్రవాద సంస్థకి ఇన్ని ఎక్కడి నుంచి వస్తాయి? చాలా కష్టపడి రీసెర్చ్ చేయాలి, చాలా టెస్టులు జరగాలి. అమెరికా నుంచి, ఇరాక్ నుంచి, ఇరాన్ నుంచి అప్పనంగా వస్తున్నాయి, సిరియా ద్వారా, ఇరాక్ ద్వారా విచ్చలవిడిగా వాడుతున్నారు. అందుకని అసలు వాళ్ళలో వాళ్ళకి కమ్యూనికేషన్ దెబ్బతిని వాళ్ళ కోఆర్డినేషన్ దెబ్బతినాలి అంటే ఏమిటి సాధనం అని వెతికింది మొసాద్. ఒకవేళ మొసాద్ చేసింది అనుకుంటే, ఊహాజనితం కానివ్వండి, ఊహ కానివ్వండి,
ఆ క్యాపబిలిటీ, ఆ క్యాలిబర్ వాళ్ళకి మాత్రమే ఉందనేది,
వాళ్ళకి మాత్రం ఇంట్రెస్ట్ కూడా వాళ్ళకే ఉందిగా.
ఇంట్రెస్ట్ కూడా వాళ్ళకే ఉంది, వేరే వాళ్ళకి ఎవరికి అవసరం?
అంతే. ఇప్పుడు సిఐఏకి అంత ఇంట్రెస్ట్ లేదు, ప్రత్యక్ష యుద్ధం జరుగుతుంది రెండింటి మధ్య. సో తమ దేశాన్ని కాపాడుకోవాల్సిన గురుతర బాధ్యత మొసాద్ మీదే ఉంది. కేవలం డిఫెన్సే కాదు, అఫెన్సివ్. వాళ్ళదంతా అఫెన్సివే. నువ్వు చిన్న గులకరాయితో కొడితే ఇటకరాయితో కొడుతుంది ఇజ్రాయెల్, నువ్వు బండరాయితో కొడితే ఎవరెస్ట్ శిఖరంతో కొడుతుంది. అందుకని చాలా పకడ్బందీగా ప్లాన్ చేసి వీళ్ళు ఏదైతే మొబైల్ ఫోన్స్ ద్వారా ట్రాకింగ్ని అవతల పారేసి సింపుల్ పేజర్ల ద్వారా, దాని తర్వాత వాకీ టాకీస్ ద్వారా అన్నది పసిగట్టి అవి ఇంపోర్ట్ చేసుకునే టైంలోనే ఆ మధ్యలో ఎలా ట్యాంపర్ చేశారు అన్నది గొప్ప మిస్టరీ. మధ్యలో ఎవరికైనా డబ్బు ఇచ్చారా
అసలు ఇంకొక వెర్షన్ కూడా వినబడుతోంది కాళిదాస్ గారు. అసలు దాంట్లో సెపరేట్గా పేలుడు పదార్థాలను అమర్చాల్సిన అవసరం కూడా లేదు.
చెప్పండి.
లిథియం బ్యాటరీలు ఇప్పుడు మనం వాడుతున్నాం, అన్నీ కూడా లిథియం బ్యాటరీలే వాడుతున్నాం కాబట్టి సెపరేట్గా అమర్చకపోయినా కూడా అసలు ఆ బ్యాటరీనే it it సెల్ఫే ఒక ఎక్స్ప్లోజను. దాన్ని కనుక సరిగ్గా చేయగలిగితే దాన్ని కూడా పేల్చొచ్చు అనేటువంటి వెర్షన్ కూడా వినపడుతుంది.
పేల్చొచ్చు, చిన్న షార్ట్ సర్క్యూట్ చేసి ఓవర్ ఛార్జింగ్ చేసి పేల్చొచ్చు.
అదే అంటున్నా.
కానీ దానిలో ఏమవుతుందంటే ఈ బ్యాటరీలో ఛార్జింగ్ అన్నది మనం అనుకున్నట్టు ఎగ్జాక్ట్గా ఇంత టైంకి ఇంత ఛార్జ్ అయ్యి ఇంత టైంకి ఇంత డౌన్ అవటం అన్నది అవ్వదు టెక్నికల్గా. ఇప్పుడు మీ దగ్గర ఉన్న బ్యాటరీ ఛార్జర్ని ఛార్జింగ్ పెట్టారనుకోండి, మీది గంటన్నర పడితే నాది 2 గంటలు పట్టచ్చు. ప్రాపర్టీని బట్టి అన్ని కంపెనీలు ఒకే రకంగా ఉండవు.
ఉండవు.
ఆ ఛార్జింగ్ సర్క్యూట్రీ యొక్క టెక్నాలజీని బట్టి ఉంటుంది. అంటే అక్కడ వచ్చినటువంటి ఆల్టర్నేటివ్ కరెంట్ని డైరెక్ట్ కరెంట్ కింద మార్చి స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్ ద్వారా రెక్టిఫైయర్ సర్క్యూట్ ద్వారా బ్యాటరీకి అందుతుంది.
అసలు ఎన్ని యూనిట్స్ ఉంటాయి కాళిదాస్ గారు ఇలాంటివి? ఈ యూనిట్ 8200 అంటున్నాయి ఇలాంటి, అంటే is it part of Mossad or separate వింగా unit అనేది?
ఏమండి? లేదు, ఇది పార్ట్ ఆఫ్ మొసాదే, దీని స్పెషలైజేషన్ వేరు.
ఓకే,
మొన్న మనం వాటి గురించి మాట్లాడుకున్నాం కదా, మన సీల్ టీమ్ గురించి.
yes, SEAL team, yeah.
Red squadron వేరు, బ్లాక్ స్క్వాడ్రన్ వేరు, బ్లూ స్క్వాడ్రన్, ఎవరి పనులు వాళ్ళవే. ఈ 82100 వల్ల ట్రాక్ చేసి ఎక్కడెక్కడ ఏమవుతుంది, ఎవరెవరు ఏ ఆయుధాలు వాడుతున్నారు, ఎటువంటి ఎక్విప్మెంట్ వాడుతున్నారు, దానికి తగ్గ కౌంటర్ ఏం చేయాలి, లోకల్గా ఉన్న వాళ్ళని ఎంతమందిని వశపరుచుకోవాలి, వీళ్ళు లోకల్గా ఎంతమంది ఉన్నారు, చాలా టాప్ సీక్రెట్ లెవెల్లో ఉంటుంది.
ఓకే ఓకే. ఎంతమంది సభ్యులు ఉంటారు మామూలుగా ఇందులో
మొసాద్లో నాకు తెలిసి అంటే ఖచ్చితంగా 1800 నుంచి 2000 నుంచి 2000 నుంచి 6-7 వేల మంది ప్రపంచవ్యాప్తంగా ఉంటారండి.
మొత్తం across the world? Okay
Plus or minus ఒక 500-1000 మంది, 6-7 వేల మంది దాకా ఉంటారండి. అఫీషియల్గా మాత్రం 2000-3000 అంటారు, అన్అఫీషియల్గా ఇంకా 3-4 వేల మంది ఉంటారు.
ఓకే.
అండ్ డెఫినెట్గా ఫండింగ్ అమెరికా నుంచి చాలా వరకు వస్తుంది. కేవలం ఇజ్రాయిలే సస్టైన్ చేయలేదు ఇంత. వీళ్ళకి కావాల్సిన టెక్నాలజీ కానివ్వండి, ప్లానింగ్ అవంతా రెండు కలిపే చేస్తుంటాయి. ఎందుకంటే చాలా వరకు మిడిల్ ఈస్ట్లో ఇద్దరికీ సమానమైనటువంటి ప్రత్యర్థులు ఉన్నారు వాళ్ళకి. సో బ్రతుకు మనుగడ అన్నది ఇజ్రాయెల్కి ఎక్కువ కాబట్టి న్యాచురల్గా అమెరికా ఎక్కువ సహాయం చేస్తుంది. సో ఈ ప్లానింగ్ అదంతా చేసిన తర్వాత ఏం చేశారు, చాలా స్మార్ట్గా ఈ పేజర్ల దగ్గర నుంచి ఆ తైవాన్ కంపెనీ అపోలో గోల్డ్ అనో ఏదో కంపెనీ పేరు బయటకు వచ్చింది. అయితే వాళ్ళు వెంటనే ప్రకటించారు, మా పేరు మీద లైసెన్స్ ఒక హంగరీ కంపెనీ తీసుకుందండి, ఇవన్నీ వాళ్ళ దగ్గర మ్యానుఫ్యాక్చర్ అయ్యారని ఒక స్టేట్మెంట్ లాగా ఏదో ఇచ్చినట్టున్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఏ ప్రతిస్పందన లేదు. ఇప్పుడు ఒకటి చూసుకోవచ్చు, ఎందుకంటే తైవాన్తో పోలిస్తే హంగరీ నాటో దళాలతో ఉన్నది, అక్కడ అమెరికా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉన్నది, ఇజ్రాయెల్ యొక్క హస్తం హంగరీ కంపెనీలోనే ఉండటంకే అవకాశం ఎక్కువ ఉన్నది. కనుక మోస్ట్ ప్రాబబ్లీ ఆ హంగరీ కంపెనీ నుంచి వచ్చేటప్పుడు ఒకవేళ హంగరీ కంపెనీతోనే కుమ్ముక్కయ్యి ప్రొడక్షన్ స్థాయిలోనే బాంబు పెట్టారా? సో ఈ చిన్న ఎక్విప్మెంట్ ఒక 3 గ్రాములు 5 గ్రాముల కన్నా పెట్టడానికి ఉండదు, అవదు.
ఎందుకంటే దానికి ఒక డిటోనేటర్ పెట్టాలి, టైమర్ పెట్టాలి, చాలా సొఫిస్టికేటెడ్ మెటీరియల్ పెట్టాలి. ఇప్పుడు RDX అలాంటివన్నీ పెడితే చాలా పెద్దది అవుతుంది, ఎంత లేదన్నా ఒక చిన్న సూట్ కేసు అంత అవుతుంది. కానీ వాడుతోంది పేజర్లు, వాకీ టాకీలు అట్లాంటివి కాబట్టి ఎటువంటి అనుమానం లేకుండా చిన్న సైజు పెట్టారు.
అంటే దీని టెక్నాలజీ ఏం టెక్నాలజీ అనుకోవచ్చు? ఈ కైండ్ ఆఫ్ టెక్నాలజీని దానికి ఏదైనా పేరుంటుందా?
ఇవన్నీ మీనియేచర్ టెక్నాలజీల కింద వస్తాయండి, రకరకాలు ఉన్నాయి.
రకరకాలు ఉన్నాయి.
వాళ్ళు ఏం చేస్తారంటే రకరకాలు తయారు చేసి మన దిష్టి బొమ్మలు అంటాం కదా, ఆ దిష్టి బొమ్మలలో వాళ్ళు ఏం చేస్తారు, టార్గెట్ ఐడల్స్ అంటారు. వాళ్ళ ఎడారి భూముల్లో కొంచెం నిర్జన ప్రదేశంలో చేతిలో పెట్టి కొన్ని, జేబులో పెట్టి కొన్ని, ప్యాంటులో పెట్టి కొన్ని, మెడకి పెట్టి రకరకాల చోట ఒక మనిషి యొక్క ఆకృతిని తయారు చేసి రకరకాల చోట్ల పెట్టి పేలుస్తారు.
ఓకే.
పేల్చినప్పుడు ఎక్కువ భాగం ఎక్కువ డ్యామేజ్ ఎలా అవుతుందన్న చూస్తారు. తల మెయిన్ టార్గెట్.
ఓకే.
ఒకసారి తల పేలిపోతే ఇంకా వాడు చచ్చిపోయినట్టే పూర్తిగా.
అవును
కానీ పేజర్లు వాకీ టాకీలు మాట్లాడేటప్పుడు మాత్రమే చెవి దగ్గర. కానీ పేజర్లు చూడండి, కేవలం చూడటమే, మాట్లాడటం ఉండదు.
అవును అవును, ఓన్లీ మెసేజ్.
మనకి ఎంతమందికి గుర్తుందో నాకు తెలియదు, పేజర్లు వచ్చిన కొత్తల్లో అక్కడంతా వర్బల్ ఇన్ఫర్మేషనే, వాయిస్ ఏం లేదు.
అవును.
సో రకరకాలుగా వాడుతున్నారు కాబట్టి వాకీ టాకీలు వాడుతుంటే తల భాగాన్ని ఎలా నాశనం చేయాలి అన్నదానికి ఎక్కువ మిల్లీగ్రామ్స్ డిటోనేటర్స్ మందుగుండు కావాలి. కేవలము పేజర్లు లేదా స్మార్ట్ వాచ్లు అలాంటివి కావాల్సి వచ్చినప్పుడు చిన్నవి చాలు. కానీ ఇవన్నీ మనిషిని పూర్తిగా ధ్వంసం చేయగలవా అన్నది డౌటే. కానీ ఇక్కడ ఏంటి, మిమ్మల్ని యుద్ధం చెయ్యనివ్వము, సింపుల్ లాజిక్, ఫస్ట్ పాయింట్. పెద్ద పెద్ద ఆయుధాలు ప్రయోగిస్తే అందరూ ఎగిరిపోతారు, యుద్ధం తీవ్రతరం అవుతుంది. చిన్న చిన్న ఇలాంటి మీనియేచర్ ఆయుధాలు ఉపయోగించారనుకోండి, ముందు వాడు భయపడతారు. ఎక్కడెక్కడ ఉన్నాయి కొన్ని వందల వేల పేజర్లు, వాకీ టాకీలు ఇవన్నీ వచ్చేసాయి. ఎందులో ఉన్నది ఎక్కడ పడితే అక్కడ పెట్టేశారు.
అవును.
అంటే నిన్న మొన్న పెట్టింది కాదండి, ఎక్కడో ఇళ్లల్లో సోలార్ ప్యానల్స్ దగ్గర పెట్టారు. రేపు రోడ్డు మీద నడిచొస్తున్న వాహనాల్లో పెట్టచ్చు. ఏం మన దేశంలో మరి ముంబై 93లో అక్రాస్ బొంబాయి 10-15 రైళ్లలో పెట్టలేదా? దావూద్ ఇబ్రహీం అండ్ గ్యాంగ్ పెద్ద పెద్ద ఐడీస్ పెట్టారు కదా.
అయితే ఇంత హై ఎండ్ టెక్నాలజీకి అగ్రదేశాలకు కూడా సాధ్యపడనటువంటి, అంటే వాళ్ళ దగ్గర అమెరికా దగ్గర డబ్బు ఉంది, చైనా దగ్గర డబ్బు ఉంది, రష్యా దగ్గర డబ్బు ఉంది, బట్ ఈ కంట్రీస్ ఎక్కడా కూడా లేనటువంటి ఈ హై ఎండ్ టెక్నాలజీ ఇలాంటి ఈ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ వల్లనే ఇది సాధ్యపడుతుందా ఇజ్రాయెల్కి? ఎందుకంటే ఎలా చూడాలి, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు? కేవలం అంతా వాళ్ళ ఇంటెలిజెన్సేనా?
ఖచ్చితంగా వాళ్ళ ఇంటెలిజెన్స్, వాళ్ళది ఐడియా, ఇలా చేస్తే బాగుండన్నది. కానీ వెన్నుదన్ను support America, no doubt about. ఎందుకంటే ఇంత లెవెల్లో మీనియేచర్ టెక్నాలజీస్ కేవలం ఇజ్రాయెల్ మాత్రమే అన్నది చాలా వరకు ఉంటుంది, కొంతవరకు ఉంటుంది.
ఇండైరెక్ట్లీ.
ఖచ్చితంగా అమెరికన్స్ యొక్క R&D work ఉంటుంది. ప్లస్ వాళ్ళ ఇప్పుడు అంతెందుకంటే బాలాకోట్ బాంబింగ్లో మనం వాడిన స్పైస్ బాంబ్ అనేది ఇజ్రాయెల్ నుంచి ఇంప్రూవ్ చేసుకున్నాం, మనం ఇంపోర్ట్ చేసుకున్నాం, మనకు తగ్గట్టు మాడిఫై చేసుకొని బాలాకోట్ మీద బాంబింగ్ వేశాం.
Okay ఓకే
చాలా చిన్న దేశమే మన దగ్గర నుంచి, కానీ వాళ్ళ దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాం. అంటే వాళ్ళ దగ్గర సైనిక అవసరాలకి ఎక్కువ శాతమే R&D ఉంటుంది, America దగ్గర నుంచి కూడా పొందుతారు.
yes.
కానీ అన్నిటికన్నా మనం చూడాలంటే ఈ పౌరుషము ఎట్టి పరిస్థితుల్లో శత్రువులను నాశనం చేసి తీరాలి అన్న ఒక దృఢ సంకల్పం అనండి, వాళ్ళ బాధ అనివ్వండి, వాళ్ళ బ్రతుకు తెరువు అనివ్వండి. రేపు ఈ 10-15 ముస్లిం కంట్రీస్ ఏదో ఒక స్టేజ్లో లక్ష్మణ రేఖ తెగి, తాడు తెగి ఇజ్రాయెల్ మీద అన్ని అటాక్ చేసే పరిస్థితి ఖచ్చితంగా వస్తుందని ఇజ్రాయెల్కి తెలుసు. ఎక్కడ దొరికితే అక్కడ అంతం చెందించాలంత అన్నదే వాళ్ళ ముఖ్య ఉద్దేశం. అది హమాస్ కావచ్చు, హెజ్బుల్లా కావచ్చు, హౌతీ కావచ్చు.
హౌతీస్ కావచ్చు.
వాళ్ళకి 100కి 100% తెలుసు, వాళ్ళని బ్రతకనివ్వరు. అంటే ఈ రోజు వరకు బ్రతికాం, రేపు వరకు బ్రతికాం చాలు, కానీ ఆ బ్రతికున్నంత వరకు కుక్కలాగా కాకుండా సింహంలాగా పోరాడతాం మేము.
అదే
వాళ్ళకున్న పరిస్థితి అది. వాళ్ళు అటువంటి పరిస్థితుల్లో చక్రవ్యూహంలో ఉన్నారు. ఈరోజు ముగ్గురు కంట్రీస్తోనే ఫైట్ చేస్తున్నారు, హౌతీతో, హిజ్బుల్లాతో, హమాస్తో. రేపు ఇరాన్ మిగతా వాటన్నిటిని సమీకృతం చేసి ఓపెన్ వార్ డిక్లేర్ చేయదని గ్యారంటీ ఏంటి?
ఆ పాసిబిలిటీ ఉందంటారా? ఇరాన్ డెఫినెట్గా ఉంది.
ఖచ్చితంగా ఉందండి. ఇరాన్ మర్చిపోయే సమస్య లేదు. కాకపోతే మనం ఒక ప్రోగ్రాంలో చెప్పాం, ఇరాన్ నుంచి డైరెక్ట్గా ఇజ్రాయెల్కి భూభాగం మీదకి ట్యాంకుల ద్వారా సైన్యం ద్వారా వెళ్ళే అవకాశం లేదు.
ఓకే.
ఎందుకు? మధ్యలో ఇరాక్ అండ్ జోర్డాన్, ఇవి రెండు అమెరికాకి ఇరాన్కి ఎక్కువ సపోర్ట్ చేయవు. ఫండమెంటల్గా ఇరాన్కి అక్కడ ఎక్కువగా ఉన్నది షియా ముస్లిమ్స్, మిగతా చోట్ల సున్నీ ముస్లిమ్స్ ఉన్నారు. వాళ్ళ గొడవలు వాళ్ళకున్నాయి. సో ఇజ్రాయెల్ కన్నా చాలా ఎక్కువ రెట్లు ట్యాంకులు కానీ రిపబ్లిక్ రెవల్యూషనరీ గార్డు సైన్యం కానీ ఎక్కువ ఉంది ఇరాన్కి. కానీ రెండు దేశాల గుండా సైన్యాన్ని నడిపించుకుంటూ తీసుకొచ్చి ఇక్కడ అటాక్ చేయటం అనేది అయ్యే పని కాదు. వాళ్ళ దగ్గర ఉన్నది ఒకటే, మిజైల్స్ ద్వారా ఏమన్నా ఉంటే కొట్టాలి. దానికన్నా తక్కువ సైజు మిజైల్స్, రాకెట్స్ హిజ్బుల్లాకి ఇచ్చి, హౌతీకి ఇచ్చి, హమాస్కి ఇస్తే ఎక్కువ తలకాయ నొప్పి క్రియేట్ చేయొచ్చు, తన చేతికి మట్టి అంటదు. అది ఈరోజు ఇరాన్ ప్లాన్.
ఓకే.
కానీ ఈ మూడింటి కూడా ఇజ్రాయెల్ నాటో దళాల సహాయంతో, ముఖ్యంగా అమెరికా, బ్రిటన్ అండ్ ఫ్రాన్స్ ద్వారా ఈ మూడు కంట్రీస్ని, ఈ మూడు తిరుగుబాటుదారులను కూడా వచ్చే 2-3 నెలల్లో సర్వనాశనం చేయగలిగితే నోరు మూసుకొని పడి ఉండటం ఒక ఆప్షన్ ఇరాన్కి, లేదా మిగతా వాళ్ళందరినీ మళ్ళా సమాయుత్త పరిచి, సమీకృత పరిచి ఏదో రకంగా ఇరాన్ మీద ఇజ్రాయెల్ మీద డైరెక్ట్ అటాక్ చేయటం అన్నదే ఉంది. కనుక అప్పటిదాకా ఇజ్రాయెల్ ఏం చేస్తుంది, వీళ్ళని ఎంతవరకు నాశనం చేయాలో అంతవరకు చేస్తుంది.
Okay.
ఇజ్రాయెల్కి స్పష్టంగా తెలుసు, తాడు తెగే సమయం ఇవాళ కాకపోయినా రేపు, రేపు కాకపోయినా ఎల్లుండి 100కి 100% వస్తుంది. సో ఇప్పుడు టెక్నాలజీని ఎలా వాళ్ళు ఇంకా ఎన్నో రకాలుగా వాడచ్చు. అంటే అక్కడ ఏంటంటే మనం ఆలోచించాల్సింది, అక్కడ హిజ్బుల్లో కానివ్వండి, హౌతీలో ఇజ్రాయెల్కి తన సొంత నమ్మకమైనటువంటి గూఢచారి 800-100 టీమ్ అనండి, ఇంకోటి అనండి, కొన్ని వందల వేల మంది అక్కడ ఇన్హరెంట్ గా వాళ్లకు ఉన్నారు. పరిస్థితిని బట్టి ఇజ్రాయెల్ నుంచే కాదు అంతర్గతంగా కూడా ఇలా అద్భుతంగా బాంబులు క్రియేట్ చేసి సైబర్ నెట్వర్క్ ని నాశనం చేసేసి రకరకాల యుద్ధ రుచులు చూపిస్తున్నారు వాళ్ళకి, వాళ్ళ ఊహకు అందనంతగా.
Yes
అంటే మొసాద్ కానీ America, Israel IDF, Israel defence forces చాలా ముందుగానే ఆలోచించి ఒకదాని తర్వాత ఒకటి ఒక్కొక్క అస్త్రాన్ని వదులుతున్నారు.
yes thank you so much Kalidas గారు. చాలా
ప్రస్తుత పరిస్థితి అదండి.
Yeah, thank you so much. చాలా బ్రీఫ్గా అండ్ ఇన్ డెప్త్ అనాలిసిస్ ఇచ్చినందుకు thank you very much for joining us.
Thanks అండి, thank you very much.
Spying విషయంలో, ఇంటెలిజెన్స్ విషయంలో ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేనటువంటి ఒక టెక్నాలజీ కేవలం ఇజ్రాయెల్కు మాత్రమే సొంతం. తన చుట్టూ ఉన్నటువంటి శత్రువుల నేపథ్యంలో వాళ్ళ నుంచి తమను తాము కాపాడుకోవాలంటే అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో ఇంత శక్తివంతంగా మారిందనే వాదనలు, అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఈ యుద్ధం ఇంకా ఎలాంటి మలుపులు తిరుగుతుంది, ఇంకా ఎలాంటి దాడులు చేస్తోంది మొసాద్ అనేది చూడాలి. ఇరాన్ కూడా ప్రత్యర్థులు ఉన్నాయి, హౌతీస్ ఉన్నారు, హిజ్బుల్లా ఉంది, హమాస్ ఉంది. మరి ఇలాంటి భయంకరమైనటువంటి ప్రత్యర్థుల నుంచి ఎలా ఇజ్రాయెల్ తమను తాము కాపాడుకుంటుంది అనేది చూడాలి. ఇది వాళ్ళ ప్రత్యేక కార్యక్రమం. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.